చిన్న చిన్న సమస్యలను, చిన్న చిన్న వాటిని ఏ ఏలెత్తి పెట్టి చూపించాలని, ఏదో వంక పెట్టాలని ఈ రకంగా చూడటం అనేది అది మీకు ఎంతవరకు ఇది నచ్చుతుందో, ఎంతవరకు ఇది బాగుంటుందో మాకైతే తెలియట్లే. మేమైతే హండ్రెడ్ పర్సెంట్ నన్ను ఏ నమ్మకం పెట్టుకొని ప్రజలు గెలిపించుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయను. నేను ఏదైతే రాజకీయాల్లోకి వచ్చే వచ్చే ముందు కానీ, నిన్న ఎలక్షన్లో కానీ ఏదైతే ఈ ప్రజలకు ప్రామిస్ చేశానో ఇది చేస్తాను. జిల్లా తెస్తానన్నా తీసుకొచ్చాం, వెలుగొండ తెస్తానన్నా వెలుగొండ పూర్తి చేయిస్తాం, నీళ్ళు ఇప్పిస్తాం. అంతవరకు మీరు చూస్తుండండి. మేము ఎక్కడ తప్పు చేస్తే అబ్బాయి పలానా దాంట్లో తప్పు చేస్తున్నామని చెప్పండి, పలాని దాంట్లో ఇబ్బంది జరుగుతుందని చెప్పండి, లేదంటే పలానా దాంట్లో దోపిడీ ఉందని చెప్పండి. అలాగని మీరందరూ శ్రీరామచంద్రుడు, మేమంతా రావణాసురులం అన్నట్టుగా మాట్లాడటం అనేది అది మీ విఘ్నత, అది మీకే వదిలేస్తాం. మేము రావణాసురులం కాదు, మేము హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాంత ప్రజల యొక్క ఆశని వమ్ము చేయకుండా పనిచేసేటువంటి సేవకులం. చేసి చూపిస్తా. మా గలము అసెంబ్లీలో కూడా వినిపిస్తున్నాం. ఎక్కడ ఏం చేయాలో చేపిస్తాం. మెడికల్ కాలేజీల గురించి హాస్పిటల్ అట్టయింది ఇట్టయిందని మాట్లాడుతున్నారు. మరి మీరు ఏం సంఖ నాకు ఇచ్చారయ్యా? ఇరవై రెండు కోట్ల నువ్వు ఇచ్చింది లాస్ట్ పది ఐదు సంవత్సరాలు మెడికల్ కాలేజ్ పెట్టి. లాస్ట్ ఐదు సంవత్సరాలు మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ కు నువ్వు ఇచ్చిన పేమెంట్ ఇరవై రెండు కోట్లు, నేను ఇప్పించింది నలభై ఎనిమిది కోట్లు. నువ్వు గొప్ప, నేను గొప్ప. నువ్వు బాగా ఇప్పించినట్ట, నేను బాగా ఇప్పించినట్ట. తీయమనండి, లెక్కలు చూపిద్దాం. ఇక్కడ ఏదో మెడికల్ కాలేజీలో అన్యాయం జరిగిపోతుంది, మెడికల్ హాస్పిటల్లో జరుగుతుంది, జిల్లా హాస్పిటల్ చేసామా, తెస్తాము. మీ దెబ్బకు గుల్లైపోయాం. రాష్ట్ర ప్రజలందరూ, రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానా అంతా గుల్లైపోయింది, ఆర్థిక శాఖ అంతా కూడా మూలన పడిపోయింది. ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పేర్చుకుంటూ వస్తున్నాం. పేరుస్తాం, అన్ని తీసుకొస్తాం, ప్రజలకు అందిస్తాం. ఓపిక పట్టండి, ప్రజల్ని రెచ్చగొట్టవాకండి. ప్రజల్ని రెచ్చగొట్టి ప్రజల్లో సింపతి పొందాలని చెప్పి చూడవాకండి. మేమేం సింపతి పొందాలంటే మేము చూడటాం, మేము చెప్పినే చేసుకుంటూ వస్తున్నాం, చేస్తాం. చూడండి, వాళ్ళు బురద చల్లాలని చెప్పి చూస్తా ఉన్నారు. మీరు మానుకోవాలి బురద చల్లటం, లేదంటే లేనిపోని అనుమానాలు రేకెత్తించి మీ హీరోయిజాలు ఏదో నిలబెట్టుకోవాలని చెప్పి చూడటం అనేది ఇది కరెక్ట్ కాదు. ఈ ప్రాంతంలో ఏ ఒక్క గ్రామంలో అయినా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అరాస్ చేశారు, ఇబ్బంది పెట్టారు, లేదంటే ఇంకో రకంగా ఇబ్బంది పెడతా ఉన్నారు అనేటువంటి సందర్భాలు చూపించమనండి. మొన్న వైసీపీ నాయకుడు అంటా ఉన్నాడు, ఇప్పుడు ఎంత జరిగిందో వచ్చేసారి వచ్చే వచ్చే గవర్నమెంట్ లో మనమంతా చూపిద్దాం, మనమంతా చేపిద్దాం. రెచ్చగొట్టకండి అయ్యా. ఇక్కడ ఏమీ చేయట్లేదయ్యా, మేము ఏమీ చేయించట్లేదయ్యా. మేము మేము కానీ మా అనుచరులు కానీ మా నాయకులు కానీ ఎవరు కూడా మీ మీద కక్ష సాధింపు చర్యలో పోలేదయ్యా. మీరు లేనిపోని వాళ్ళకి అనుమానాలు పెట్టి లేనిపోని మీరేదో మీ హీరోయిజం చూపించేదానికి మేము చూస్తాం చేస్తామని చెప్పి ఇక్కడ చిచ్చులు పెట్టకండి అయ్యా. అక్కడ పెట్టినట్టు ఇక్కడ ప్రశాంతంగా ఉన్నాం. ఏ ఒక్క ఊరాడైనా సరే, ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క ఊరోడైనా సరే, ఏ కులం వాళ్ళైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మమ్మల్ని అరెస్ట్ చేశారు, మమ్మల్ని పొలాలు దున్నుకోనేట్లేదు, మా ఆస్తులు దోచారు, మా పొలాలు కబ్జా చేశారు చెప్పమానండి. లేని వాటిని మీరు సృష్టించి మేమేదో చేస్తున్నాం కాబట్టి మీరు అండగా నిలబడ్డామని ఒక బిల్డప్ అనేది మీరు ఇచ్చుకోవటం ఎంతవరకు సబబో మీ విజ్ఞతకే వదిలేస్తుంది. ఈరోజు అభివృద్ధి చేస్తామన్నాం, జిల్లా తెచ్చాం, ఇంకా అభివృద్ధి చేస్తామని చూడండి, తట్టుకోలేకపోతే ఎట్లా? మీరు చూడకుండా మేము స్వాగతిస్తాం, మీరు చెయ్యండి, మీరు చే చేపించండి, మేము నిలదీసే టైం వచ్చినప్పుడు నిలదీస్తాం. మీతో నిలదీపించుకునే పరిస్థితి నారాయణ రెడ్డి కల్పించడమ్మా. మీతో అనిపించుకునేంత దౌర్భాగ్య పరిస్థితులు లేడు. ఈ ప్రజలకు ఏం కావాలో నాకు తెలుసు. పాతిక సంవత్సరాలుగా ఈ ఊర్లో ఉన్నవాడిని, పాతిక సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటున్నవాడిని, ఈ ఊర్లో పుట్టి పెరిగిన వాడిని. ఇక్కడ నీళ్ళ కష్టాలు వచ్చినప్పుడు ఏ రకంగా ఆదుకోవాలో నాకు తెలుసు. ఆ రోజు అదే రక పద్ధతిలో ఆదుకున్నాం. ఈ రోజు నీళ్ళ కష్టాలు వచ్చినప్పుడు ఏ రకంగా పని చేయించాలో తెలుసు, ఆ రకంగా పని చేయించుకుంటూ పోతా ఉన్నాం. అంటే ఈ ప్రభుత్వం రైతు కోసం ఏమైనా చేస్తాము, ఎంతవరకైనా పోతాము అనే దానికి ఇదే నిదర్శనం. గత ప్రభుత్వాల మాదిరిగా చేతులు దులుపుకోవాలి, చేతులు ముడుచుకొని కూర్చోవాలి.
ఎక్కడ సంపద పుట్టించాలో అక్కడ సంపద పుట్టించుకుంటూ ఆ సంపదతోటి ఈ రాష్ట్ర ప్రజలకు ఉన్నటువంటి కష్టాలను తొలగించేదానికి ఈరోజు వారు చేస్తున్నటువంటి ప్రయత్నమే, తాపత్రయమే మనల్ని బతికిస్తా ఉంది. మన ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండ ఉండేదానికి నిదర్శనాలు కనపడతా ఉన్నాయి. అలాగే సాగునీటి రంగంలో కూడా ఈ ప్రభుత్వం గత బడ్జెట్ కంటే ఈసారి నాలుగు వేల కోట్ల రూపాయలు అధికంగా, అంటే సుమారు పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లను ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. మన వాళ్ళు చాలా మంది అంటా ఉండొచ్చు, వెలుగొండకి తక్కువగానే కేటాయించారు. ఎంత కేటాయించినా ఎంత పని జరిగినా ఈ సంవత్సరం ప్రాజెక్టు పూర్తి అయితే ప్రాజెక్టు పూర్తి స్థాయిలో డబ్బులు ఇవ్వడం తథ్యం. బడ్జెట్లో కేటాయించినంత మాత్రాన తక్కువ కేటాయించారు, డబ్బులు రాలేదు అనేటువంటి అపోహ పడాల్సిన పని లేదు. ఈ ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టు పూర్తి అయిపోతుంది. మా నీళ్ళు అనేది ప్రజలకు చూపిస్తాం. ఎవరు కూడా దీని గురించి ఆందోళన చెందాల్సిన పని లేదు. ఆందోళన చెంది చెందే విధంగా బురద జల్లేటువంటి పార్టీల్ని, పార్టీల మాటలు ఇకనైనా కూడా మీరు నమ్మటం, విని ఆలకించడం మానుకోమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే వాళ్ళ బుద్ధే చెడగొట్టడం, వాళ్ళ మైండ్ సెట్టే ప్రజలను డైవర్ట్ చేయటం. గతంలో కూడా మీరు చూసుకోండి, వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది వస్తుంది అని అంటే ఏదో ఒక రకంగా డైవర్షన్ చేస్తారు, ఎవరినో ఒకరిని అరెస్ట్ చేస్తారు, ఎవరినో ఒకరిని ఇబ్బంది పెడతారు, ప్రజలందరూ కూడా డైవర్షన్ అయిపోతారు. అలా డైవర్షన్ పాలిటిక్స్ చేసి గత ప్రభుత్వం ఎన్నో రకాలుగా ఈ ప్రజలను ఇబ్బంది పెట్టిన మాట మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు కూడా డైవర్షన్ చేయాలని చెప్పి చూస్తా ఉన్నాం. కల్తీ లడ్డు విషయాన్ని ప్రజలు సీరియస్ గా తీసుకుంటున్నారనగానే అంబటి రాంబాబు గారి విషయాన్ని పోతే అప్పుడు మీరు అన్నట్టు నన్ను నిలదీద్దరు. చేస్తే మరి మిమ్మల్ని ఏం చేయాలో మీరు కూడా చెప్పాలి. నేనైతే చెప్పింది మూడే మూడు చెప్పా. జిల్లా తెచ్చిస్తా, తీసుకొస్తా అని చెప్పా, వెలుగొండ తెస్తానని చెప్పి పూర్తి చేస్తా అని చెప్తున్నా. చెరువు కట్టను ఆధునీకరించి డబల్ రోడ్డు వేపించి బ్రహ్మాండంగా ట్యాంక్ బండ్ తయారు చేపిస్తా అని చెప్పిన. ఈ పోతే ఖమ్మం రోడ్డును తర్లుబాడు రోడ్డును డెవలప్ చేస్తాను, డెవలప్ డబల్ రోడ్ చేయిస్తా అని చెప్పా. ఈ నాలుగే నేను ఈ మార్కాపురం ప్రజలకు ఇచ్చినటువంటి హామీ. నేను చెయ్యకపోతే అప్పుడు ఒకవేళ నేను చేసింది అనుకో, అప్పుడు మీరేంటో అనేది కూడా మీరు చెప్పాలి ప్రజలకి. ఊరికే నోరుంది కదా అని, మనకేదో పూలు చల్లుతుంది కదా అని చెప్పి పూలు చల్లంగానే ఆవేశపడితే ఆవేశపడి మాట్లాడితే మీరేదో హీరోలు, మేమేదో జీరోలం కాదు.
మేము కూడా సాధక బాధకాలు అని తెలిసి గ్రౌండ్ లెవెల్లో ఏం ఏం కావాలా ఏంటి అనేది తెలుసుకొని రాజకీయాల్లోకి వచ్చినాం. వాటిని తెలుసుకొని మేము పని చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు నువ్వు నడిచే ప్రతి రోడ్డు కూడా నేను వేసిన సిమెంట్ రోడ్లే గ్రామాలలో. మీరే అడగండి మీ ఊర్లో, భయ్యా ఈ రోడ్డు ఎవరు వేయించారు, నారాయణ రెడ్డి వేయించిండ్రా లేకుంటే వైఎస్ఆర్ వాళ్ళు వేయించిండ్రా అని అడగండి. నువ్వు తిరిగే రోడ్లలో ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ పర్సెంట్ నేను వేయించిన రోడ్లే. ఈ రోడ్డు నారాయణ రెడ్డి వేయించిండా లేకుంటే వైఎస్ఆర్ వాళ్ళు వేయించిండా అని అడగండి. అడిగినప్పుడు మీకు తెలుస్తాయి. ఊరికే బురద చల్లటం కాదండి, దయచేసి బురద చల్లటం మానుకొని ఈ ప్రజలు ప్రశాంతంగా వాతావరణంలో ఉండాలని ఆలోచనలో ప్రజలు ఉన్నారు. ఆ ప్రశాంత వాతావరణంలోనే నడుపుకుంటూ పోతున్నాం. ఎక్కడన్నా కూడా ఒక దౌర్జన్యం కానీ, ఒక దొమ్మే కానీ, ఒక రాసులు కబ్జా చేయటం కానీ, ఒక పొలాలు కబ్జా చేయటం కానీ, లేదంటే ఒకరు పొలాలను రెడ్ మార్క్లో పెట్టించడం కానీ, లేదంటే ఇంకో రకంగా ఆర్థికంగా వేధింపులు చేయించడం కానీ, లేదంటే ఇంకోటి చేయించడం కానీ, ఇటువంటివన్నీ ఈ పార్టీలో జరగవు, ఈ పార్టీలో ఉండవు. అట్లా ఏమన్నా ఉన్నాయేమో చెప్పండి, ఇమీడియట్గా రెక్టిఫై చేపిస్తా, లేదంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటా. అలాగని మీరేదో సచ్చీలురు యువతలోళ్ళు దొంగ నా కొడుకులు అన్నట్టుగా మాట్లాడటం అనేది భావ్యం కాదు. ఈ నియోజకవర్గ ప్రజలకు హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్పినవి చేసి చూపిస్తాం, సంక్షేమాలు అందేలా చేస్తాం. వెనుకబడ్డ జిల్లాని హార్టికల్చర్ హబ్ కింద పెట్టిస్తున్నాం, పెట్టించాం. ఇంకా రైతుల్లో కూడా ఒక మంచి సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని తీసుకొని వస్తాం. ప్రశాంతంగా ఉండమని చెప్పి ప్రతిపక్ష పార్టీ వాళ్ళని కోరుతా ఉన్నాను. Thank you.